Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు చందు ఇద్దరూ కలిసి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఇంతలోనే రామరాజు, ఒరేయ్ చందు, నువ్వు ఇంటికి వెళ్ళరా, నేను కాసేపు ఆగి వస్తాను అని రామరాజు అనడంతో అప్పుడు చందు, ఎక్కడికి నానా, ఎక్కడికి వెళ్తున్నారు అని అంటాడు. అప్పుడు రామరాజు, నీకెందుకురా, నువ్వు వెళ్ళు, నేను వస్తాను కదా అని చెప్పి ఇక రామరాజు అనగానే చందు అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. ఇక రామరాజు మాత్రం ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది, పెద్దోడికి మాత్రం పెళ్లి కుదరడం లేదు. ఎలా వీడి జీవితం ఎలా అవుతుందో అర్థం కావడం లేదు అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉండగా ఇంతలోనే అటుగా వెళ్తున్న ధీరజ్ ఫ్రెండ్స్ రామరాజును చూస్తారు. ఇక వాళ్ళు మాత్రం, ఒరేయ్ అదేంట్రా అంకుల్ అక్కడ ఒక్క ఒంటరిగా కూర్చున్నాడేంటి అని చెప్పి ఇక వాళ్ళు రామరాజు దగ్గరికి వస్తారు. ఏంటి అంకుల్ ఇక్కడ కూర్చొని బాధపడుతున్నారు, ఏం జరిగింది అంకుల్ అని అనగానే అప్పుడు రామరాజు, ఏమీ లేదు బాబు, మనసు ప్రశాంతత కోసం ఇక్కడ కూర్చున్నాను అని రామరాజు అనగానే అప్పుడు వాళ్ళు మాత్రం, చెప్పండి అంకుల్, మీ బాధ ఏంటో మాతో చెప్పండి అని వాళ్ళు అనేసరికి అప్పుడు రామరాజు, ఇంకేముంది బాబు, సాగర్ ధీరజ్ ఇద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెద్దోడికి పెళ్లి కాకముందే వీళ్ళు పెళ్లి చేసుకునేసరికి ఇప్పుడు వానికి ఎక్కడా పెళ్లి సంబంధం కుదరడం లేదు, అందుకే మనసుకు బాధ అనిపించి ఇక్కడ కూర్చున్నాను అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న ధీరజ్ ఫ్రెండ్స్ మాత్రం, అంకుల్ అసలు ప్రేమ ధీరజ్ ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారంటే మాకు అసలు నమ్మబుద్ధి కావడం లేదు. ఏ రోజు వాళ్ళిద్దరూ ప్రేమించుకోలేదు, అసలు వాళ్ళిద్దరికీ మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి, పచ్చగడ్డేస్తేనే బగ్గుమంటుంది. ధీరజ్ మాత్రం ప్రేమను చూసి ఎప్పుడూ అసహించుకుంటాడు, అలాంటిది వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఏంటి? లేదంకుల్, అసలు ప్రేమ ధీరజ్ని ప్రేమించలేదు, కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది. కానీ ధీరజ్ ప్రేమ పెళ్లి చేసుకోవడంలో ఏదో జరిగింది అంకుల్ అని వాళ్ళు చెప్పగానే ఇక రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అదేంటి బాబు మీరు చెప్పేది నిజమా అనగానే అప్పుడు ఆ ఫ్రెండ్స్, అవునంకుల్, కళ్యాణ్ ప్రేమ ప్రేమించుకున్నారు, కానీ ఎందుకు విడిపోయారో, అసలు ప్రేమ ధీరజ్ని ఎందుకు పెళ్లి చేసుకుందో అర్థం కావడం లేదు, ఎక్కడో ఏదో జరిగిందంకుల్, ఈ నిజాన్ని తెలుసుకుంటే మీకు వెంటనే దాని గురించి తెలుస్తుంది అని ఆ ఫ్రెండ్స్ అనేసరికి అప్పుడు రామరాజు, సరే బాబు నేను తెలుసుకుంటాను, కానీ ఆ కళ్యాణ్ ఫోటో మీ కాడ ఉందా అనగానే అప్పుడు వాళ్ళు, ఉందంకుల్, ఇదిగోండి ఆ అతని ఫోటో అని చెప్పి ఇక ధీరజ్ ఫ్రెండ్స్ కళ్యాణ్ ఫోటోని రామరాజుకి ఇస్తారు. ఇక రామరాజు మాత్రం ఆ ఫోటో చూపిస్తూ అందరినీ అడుగుతూ ఉంటాడు. ఇక ఒక చోటుకి వెళ్ళి, బాబు ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని మీరెక్కడైనా చూసారా అనగానే అప్పుడు అతను చూశాను సార్, ఇదిగో ఈ ఎదురింట్లోనే ఉంటాడు అనగానే అప్పుడు రామరాజు వెంటనే కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు. ఇక రామరాజును చూసిన కళ్యాణ్, ఎవరు సార్ మీరు, మా ఇంటికి వచ్చారేంటి అనగానే అప్పుడు రామరాజు, చూడు నీకు ప్రేమ అనే అమ్మాయి తెలుసా అని రామరాజు అంటాడు. అప్పుడు అతను తెలుసు సార్ అనగానే అప్పుడు రామరాజు, నిజం చెప్పు, నువ్వు ప్రేమని ప్రేమించావు, పెళ్లి చేసుకోవాలనుకున్నావు, కానీ ప్రేమని ఎందుకు వదిలేశావు? అసలు ధీరజ్ ప్రేమని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, నిజం చెప్పు అని రామరాజు అనేసరికి అప్పుడు కళ్యాణ్, లేదు నేను ఏ ప్రేమని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, అసలు మీరు ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని కళ్యాణ్ అంటాడు. అప్పుడు రామరాజు, చూడు నిజం చెప్తావా లేదా అని చెప్పి ఇక రామరాజు వెంటనే కళ్యాణ్ కాలర్ పట్టుకొని కొడుతూ ఉంటాడు. అప్పుడు కళ్యాణ్, చూడండి సార్ నేను నిజం చెప్తాను అని అంటాడు. అప్పుడు రామరాజు, చెప్పు అసలు ఏం జరిగింది, ధీరజ్ ప్రేమ ఎలా పెళ్లి చేసుకున్నారు, నువ్వు ప్రేమని ఎందుకు వదిలేశావు అని రామరాజు అనేసరికి అప్పుడు కళ్యాణ్, సార్ నేను ప్రేమని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ తన దగ్గర ఉన్న డబ్బు నగలను చూసి నాకు ప్రేమని కాంచి ఆ డబ్బు నగలు తీసుకొని తనని వేరే వాళ్ళకి అమ్మేశాను. అప్పుడే అక్కడికి వచ్చిన మీ కుటుంబం వాళ్ళు ధీరజ్ గిట్లా ప్రేమని చూసి, చూడు ఆ కళ్యాణ్ మంచివాడు కాదు, నువ్వు అతనితో తిరగొద్దు అని ప్రేమకు చెప్పాడు. కానీ ప్రేమ నన్ను గుడ్డిగా నమ్మింది, పెళ్లి చేసుకుంటానని నమ్మింది. ఇక దాంతో నేను వేరే వాళ్ళకి అమ్మి ప్రేమని కాళ్ళు చేతులు కట్టేసి ఆ హోటల్లో పడేసి నేను వెళ్తూ ఉంటే నన్ను ధీరజ్ చూసి కొట్టాడు. ఇక ఇంతలోనే పోలీసులు రైడ్కు వచ్చారు. ఇక ఎక్కడ ప్రేమ బ్రోతల్ కింద అరెస్ట్ అవుతుందోనని వెంటనే ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టి ప్రేమను కాపాడి పెళ్లి చేసుకున్నాడు అని కళ్యాణ్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. నిజమా, ప్రేమని కాపాడడం కోసం నా కొడుకు ప్రేమ మెడలో తాళి కట్టాడా అంటే నా కొడుకును నేను అపార్థం చేసుకున్నాను, ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడిన ధీరజ్ని నేను ఇంతలా అవమానిస్తున్నానా అని చెప్పి వెంటనే రామరాజు, పదరా అసలు విషయం నువ్వు వాళ్ళ కుటుంబంతో చెప్దువు, లేకపోతే వాళ్ళు మా కుటుంబాన్ని ధీరజ్ని మొత్తం అవమానిస్తున్నారు అని చెప్పి ఇక రామరాజు కళ్యాణ్ని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక అక్కడ నిలబడి, ఒరేయ్ సేనాపతి, విశ్వ, భద్రావతి బయటికి రండి అని చెప్పి రామరాజు పిలుస్తూ ఉంటే ఆ మాటలు విన్న అందరూ కూడా చాలా కోపంగా బయటికి వస్తారు. ఇక సేనాపతి మాత్రం, ఏయ్ ఒళ్ళు ఎలా ఉంది, ఏంటి అరా అని పిలుస్తున్నావేంటి అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా నా కొడుకేదో తప్పు చేశాడని నీ కూతురేదో మంచిదని చెప్పావు కదా, ఇతను చెప్తాడు విను నీ కూతురు ఎలాంటిదో అని రామరాజు అనేసరికి అప్పుడు సేనాపతి, ఏం జరిగిందిరా, అసలు ఏం జరిగిందో చెప్పకుండా అలా వాగుతున్నావేంటి అనగానే అప్పుడు రామరాజు, ఒరే కళ్యాణ్ చెప్పరా, నిజం చెప్పు అని రామరాజు అంటాడు. ఇక వెంటనే కళ్యాణ్ మాత్రం, సార్ అసలు నేను ప్రేమ ఇద్దరము ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ ప్రేమ దగ్గర డబ్బు నగలు చూసి అవి తీసుకొని ప్రేమని వేరే వాళ్ళకి అమ్మేశాను. ఇక వాళ్ళు ప్రేమ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. అప్పుడే ధీరజ్ నన్ను చూసి ఎక్కర్రా ప్రేమ అని నన్ను కొట్టేసరికి అసలు నిజం ధీరజ్కి చెప్పాను. ఇక దాంతో ధీరజ్ మాత్రం వెంటనే పోలీసులను చూసి ప్రేమని కాపాడాలని బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టాడు. అంతే, ప్రేమని రక్షించడం కోసమే ధీరజ్ పెళ్లి చేసుకున్నాడు, ఇందులో ధీరజ్ది తప్పేమీ లేదు అని కళ్యాణ్ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి ఒక్కసారే షాక్ అవుతారు. నిజమా చెప్పు, నిజమా ప్రేమ, నువ్వు వీణ్ణి ప్రేమించావా అనగానే అప్పుడు ప్రేమ, అవునానా నేను కళ్యాణ్ని ప్రేమించాను, కానీ వాడు నన్ను మోసం చేసి వదిలి వెళ్ళిపోయాడు. అందుకే అప్పుడు నన్ను పోలీసులు బ్రోతల్ కేసు కింద ఎక్కడ అరెస్టు చేశారని బావ నా మెడలో తాళి కట్టాడు, అంతే, ఇందులో ధీరజ్ బావది ఎలాంటి తప్పు లేదు అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు, చెప్పు భద్రావతి, ఇన్ని రోజులు నా కొడుకు ఏదో తప్పు చేశాడని ఇన్ని రోజులు అందరి ముందు నా కుటుంబాన్ని నన్ను అవమానించావు కదా, ఇప్పుడు నీ కోడలు చేసిన తప్పుకి నువ్వేమంటావు? నా కొడుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాడు, అంతేకాని ఆడపిల్లని బలవంతంగా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోలేదు. ఎవరు ఎలాంటి వాళ్ళో కాస్త చూసి ఆ మాటలు అనాలి అని చెప్పి ఇక రామరాజు అనగానే ఆ మాటలు విన్న విశ్వ మాత్రం వెంటనే ధీరజ్ కాళ్ళ మీద పడి, బావా నన్ను క్షమించు, నువ్వు ప్రేమ మెడలో బలవంతంగా తాళి కట్టావని నిన్ను అపార్థం చేసుకున్నాను, చంపాలనుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి విశ్వ అంటాడు. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, చూడు విశ్వ, నీ స్థానంలో ఎవరు ఉన్నా అలాగే చేసేవారు, వదిలే అని చెప్పి ఇక ధీరజ్ ఆ కుటుంబం మొత్తం అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం భద్రావతి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక భద్రావతి వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, చెల్లి, ఇన్ని రోజులు నీ కుటుంబాన్ని మీ ఆయనని ఎంతో అనుమానించాను, అవమానించాను. చూడు, ఇక నుండి మన రెండు కుటుంబాల మధ్య ఎటువంటి గొడవలు ఉండకూడదు. ఇక మన రెండు కుటుంబాలు కలిసి చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత రామరాజు ధీరజ్ దగ్గరికి వచ్చి రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ ఉంటాడు. అది గమనించిన ధీరజ్, నానా ఏంటి మీరు చేస్తున్న పని, మీరు నాకు దండం పెట్టడం ఏంటి అని ధీరజ్ అంటాడు. అప్పుడు రామరాజు, లేకపోతే ఏం చేయనురా, ఒక అమ్మాయి కోసం నీ జీవితాన్ని త్యాగం చేశావు, ఇష్టం లేని పెళ్లి చేసుకున్నావు, ఆ అమ్మాయిని కాపాడడం కోసం నువ్వు ఇంతలా చేసిన నిన్ను ఎంతో అవమానించాను, అనుమానించాను, కానీ నీ గురించి అర్థం చేసుకోలేకపోయాను. మీ అమ్మ ఎంత చెప్పినా వినకుండా నిన్ను ఎప్పుడూ తిడుతూనే ఉండేదావాన్ని అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం, లేదు నానా, నువ్వు నా కన్న తండ్రివి, నువ్వు ఎన్ని మాటలు అన్నా నాకేమీ బాధ అనిపించదు అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక భద్రావతి మాత్రం ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఒరే సేనాపతి, ప్రేమని కన్న కూతురి కంటే ఎక్కువగా పెంచాను, కానీ అది వేరే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ వాడు మోసం చేసి వెళ్ళిపోవడంతో ధీరజ్ ప్రేమని కాపాడడం కోసం ప్రేమ మెడలో తాళి కట్టాడు. కానీ ఈ విశ్వగాడు వాడి మీద కోపంతో వాణ్ణే చంపాలనుకున్నాడు. కానీ ఇదంతా మనం చేసింది మహాపాపంరా, అది అనుక్షణం ఆ కుటుంబాన్ని బాధపడుతూనే ఉన్నాం. అంతేకాకుండా చందు పెళ్లి కూడా నేను ఆపేశాన్రా, పాపం ఆ రామరాజు కుటుంబం చాలా బాధపడుతుందిరా, వెంటనే చందుకి పెళ్లి జరిపించి ఆ కుటుంబంలో సంతోషాన్ని చూడాలిరా అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న వాళ్ళ అమ్మ మాత్రం చాలా సంతోషపడుతుంది. ఒసే భద్రావతి, నీకు ఎప్పటి నుంచో చెప్పానే, ఆ రామరాజు కుటుంబం కక్షలు పగలతో ఉండరే, ఎప్పుడైనా వాళ్ళు మన మీద ప్రేమతోనే ఉంటారు అని చెప్పగానే అప్పుడు భద్రావతి, చూడమ్మా, చెల్లెలి కుటుంబాన్ని అర్థం చేసుకోవడానికి నాకు ఇంత టైం పట్టింది, ఇక చెల్లెలి కుటుంబం చాలా సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను అని చెప్పి ఇక భద్రావతి అంటుంది. ఈ విధంగా ధీరజ్ ఏ తప్పు చేయలేదని కళ్యాణ్ని తీసుకువచ్చి అసలు నిజాన్ని బయటపెట్టిన రామరాజు షాక్లో భద్రావతి, సేనాపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.